Hi అండి, అందరికి నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, ప్రతి ఒక్కరూ ఏదైనా కాంబో ఉంటే చూపించండి, కాంబో ఉంటే చూపించండి అని అడుగుతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు మీకు కాంబో చూపిస్తున్నాను. ఈ కాంబో వచ్చేసి మీ ఇంట్లో ఏదైనా మ్యారేజ్ పెట్టుకున్నా, ఏదైనా గృహ ప్రవేశానికి మీరు ఏదైనా గిఫ్ట్ గా ఇవ్వాలనుకున్నా ఈ కాంబో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ కాంబోలో వచ్చేసి మీకు ఏమేమి ఐటమ్స్ వస్తాయి, కాంబో ఎంత ఉంటుంది, మోడల్స్ ఎలా ఉన్నాయి ఏందనేది మీరు ఒకసారి చూడాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. అయితే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి మనకు చూపిస్తున్న మంచం ఏదండి ఇది. ఈ మంచం సైజ్ వచ్చేసి మనకు 6 బై 6 అండి. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు చూస్తున్నారు కదా ఓవరాల్ గా డిజైన్ ఎలా ఉందో. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ హెడ్ బోర్డ్ దగ్గర ఒక బాక్స్ ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ స్టోరేజ్ దగ్గర బాక్స్ ఉంటుంది అనమాట. హెడ్ బోర్డ్ దగ్గర బాక్స్ ఇది చూస్తారా, ఒకసారి చూడండి. దీంట్లో మీ ఇష్టం ఏదైనా స్టోర్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. అయితే ఇది ఒక్క సైడే కాదండి, ఇంకో సైడ్ ఈ విధంగా ఉంది, చూపిస్తా అది విధంగా చూడండి ఫ్రెండ్స్. ఈ సైడ్ కూడా మనకు హెడ్ దగ్గర స్టోరేజ్ వస్తుంది అనమాట. అయితే ఫ్రెండ్స్ దీంట్లో ఈ హెడ్ బోర్డ్ దగ్గర ఈ మనకి ఇలా బాక్స్ వచ్చింది కదండి. అయితే దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ విధంగా ఒక బాక్స్ వస్తుంది అనమాట. ఓవరాల్ గా ఇది ఒక బాక్స్ అనమాట. ఇది చూడండి ఎంత స్పేసియస్ గా ఈ బాక్స్ ఉందో. ఇటు సైడ్ ఈ బాక్స్ వచ్చేసి మనకు ఇటు సైడ్ నుండి ఓపెన్ చేసుకోవడానికి వస్తుంది. అలానే ఈ సైడ్ నుంచి ఓపెన్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. చూస్తున్నారా? ఈ ప్లైవుడ్ మందం వచ్చేసి మీకు చూడండి, ప్లైవుడ్ మందం వచ్చేసి 18 mm ప్లైవుడ్ లో ఈ మంచం మొత్తం చేశారనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ బాక్స్ లో వచ్చేసి ఈ ప్లైవుడ్ మందం గిటంగా ఎలా ఉందో. ఇది మొత్తం ప్లైవుడ్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ ఉంటుందండి ఇది. దీంట్లో ఫ్రెండ్స్ మీకు ఇంకోటి ఏంటంటే మనం ఇటు సైడ్ ఇటు సైడ్ బాక్స్ చూసాం కదా, అలాగే హెడ్ బోర్డ్ దగ్గర కూడా బాక్స్ చూసినాం. అయితే దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ 2 డ్రాస్ ఉంటాయండి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, మీరు దీంట్లో విధంగా ఏదైనా స్టోర్ చేసుకోవడానికి వచ్చేట్టు 2 డ్రాస్ ఇచ్చాడనమాట ఈ మంచానికి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ 2 డ్రాస్ ఉన్న ఈ ఓవరాల్ గా ఈ మంచానికి వచ్చేసి ఇక్కడ 2 డ్రాస్. ఓవరాల్ గా బాక్స్ మొత్తం ఇదండి. ఇది మొత్తం సైజ్ వచ్చేసి మనకు 6 బై 6. అయితే దీంట్లో ఫ్రెండ్స్ దీనికి ఒక పరుపు కూడా యాడ్ చేస్తాం మీకోసం. ఆ పరుపు ఏంటనేది ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, సెల్లో కంపెనీ మంచి ఫోమ్ మ్యాట్రస్ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ పరుపు. ఈ పరుపు వచ్చేసి మీకు 1 year warranty ఇవ్వచ్చు. అయితే దీంతో ఫ్రెండ్స్ మీకు 2 పిల్లోస్ కూడా యాడ్ చేసి ఈ మంచం పరుపు 2 పిల్లోస్ ఇస్తానన్నమాట. అయితే ఫ్రెండ్స్ దీంతో పాటు ఇంకేం వస్తుందో చూపిస్తాను, వెళ్దాం పదండి. అయితే ఫ్రెండ్స్ మంచం పరుపు చూసాం కదా, అయితే దాంతో పాటు డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఓవరాల్ సైజ్ వచ్చేసి మనకు 3 ఫీట్లు ఉంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్ గా 3 ఫీట్ల డ్రెస్సింగ్ టేబుల్ ఎంత పెద్ద సైజులో ఉందో మీకు ఇది.
చూస్తున్నారు కదా. అయితే ఫ్రెండ్స్, దీని లోపల వచ్చేసి మీకు కింద వచ్చేసి ఒక డ్రా ఇచ్చాడనమాట. ఇక్కడ ఒక కబోర్డ్ లాగా ఇచ్చాడనమాట. ఇది రెండు కబోర్డ్స్ అనమాట. అయితే ఫ్రెండ్స్, దీని లోపల వచ్చేసి ఒక డ్రా కూడా ఉంది. చూస్తున్నారు కదా, దీనిలో మీరు ఏదైనా స్టోర్ చేసుకోవడానికి డ్రా కూడా ఇచ్చాడనమాట. అయితే ఫ్రెండ్స్, దీంతో పాటు మనం కూర్చోడానికి స్టూల్ కూడా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, స్టూల్ అన్నమాట ఇది. ఇలా మనం కూర్చొని రెడీ కావడానికి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ మోడల్ వచ్చేసి మనకు జోకర్ మోడల్ అంటారు ఫ్రెండ్స్. ఇది చూడడానికి కొంచెం మీకు ఫన్నీ కనిపించచ్చు, కానీ దీని మోడల్ నేమ్ అదే అనమాట. అయితే ఫ్రెండ్స్, దీనిలో చూస్తున్నారు కదా, దీంట్లో ఇక్కడ ఒక సెల్ఫ్ ఇచ్చాడు, ఇక్కడ ఒక సెల్ఫ్ ఇచ్చాడు. దీంతో పాటు దీనికి ఒక బిజీ చేసాడు అనమాట. చూస్తున్నారు కదా, అంటే మనం ఏదైనా ఐటమ్ పెట్టుకుంటే కింద పడిపోకుండా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సేమ్ అదే బిజీస్ ఇచ్చాడు. కింద ఒక సెల్ఫ్ లాక్ ఇచ్చాడు అనమాట. స్టోరేజ్ చేసుకోవడానికి మన కింద ప్లేస్ ఇచ్చాడు. ఇక్కడ ఏదైనా కింద పడిపోకుండా ఈ బిడ్జ్ ఇచ్చాడు అనమాట. చూస్తున్నారు కదా, ఓవరాల్ గా డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి ఇది అనమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్ 3 ఫీట్ సైజ్ ఇది. మీకు ఇది నచ్చిందని అనుకుంటాను. అయితే దీంతో పాటు ఇంకేమొస్తుందో,
అయితే ఫ్రెండ్స్, దాంతోపాటు మీకు అల్మార్ కూడా అనమాట ఇది. అయితే ఈ అల్మార్ వచ్చేసి ఒక చిన్న ఫ్యామిలీకి, అంటే ఇప్పుడు న్యూ కపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ ఈ అల్మార్ మంచిగా సరిపోతుంది అనమాట ఫ్రెండ్స్. అయితే దీంట్లో వచ్చేసి మీకు ఇక్కడ ఒక లాకర్ ఇచ్చాడు. దీంట్లో వచ్చేసి మీకు చిన్న లాకర్ ఇచ్చాడు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న లాకర్, సీక్రెట్ మీ ఇష్టం. దీంట్లో గోల్డ్ మనీ ఎంతైనా దాచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ చిన్న అల్మార్ అనమాట. సో అది చిన్న అల్మార్ కాదు, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే అల్మార్ అనమాట. దీంట్లో వచ్చేసి మీకు ఇక్కడ సీక్రెట్ లాకర్ అండి ఇది. మీరు దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, money, gold, files, land documents, మీ ఇష్టం, ఎవ్రీథింగ్ ఏదైనా సరే మీరు దీంట్లో షేర్ మీరు సీక్రెట్గా దాచుకోవడానికి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అయితే దీంట్లో హ్యాంగింగ్ రాడ్ కూడా ఒకటి ఇచ్చారనమాట మీరు హ్యాంగ్ చేసుకోవడానికి. అయితే దీంట్లో వచ్చేసి ఇది ఒక లెటర్ బాక్స్ ఇది. చూస్తున్నారు కదా, ఇది ఒక లెటర్ బాక్స్ ఇది. దీంట్లో ఇప్పుడు పోస్టులు ఏం రావట్లేదు, మొత్తం ఫోన్లోనే అన్నీ అయిపోయినాయి కాబట్టి జస్ట్ దీంట్లో మన ఆనవాయితీ ప్రకారం వచ్చినట్టు దీంట్లో లెటర్ బాక్స్ అనమాట ఇది. ఇక్కడ బ్యాంగిల్ రాడ్ వేసుకోవడానికి చిన్న క్లిప్స్ ఇచ్చాడు అనమాట. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా అల్మార్ వచ్చేసి మనకి ఇది బార్డర్ అల్మార్ అంటారు, దీన్ని కోటకోట అల్మార్ అంటారు, దీన్ని ఎవ్రీథింగ్ చాలా నేమ్స్ ఉంటాయి. జస్ట్ మనకు వచ్చేసి ఇది బార్డర్ అల్మారి, ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే అల్మార్ అనమాట. ఓకే.
అయితే ఫ్రెండ్స్, ఇందాక చూపిస్తున్నా కదా, దాని కాంబోలో వచ్చేసి మనకు ఇప్పుడు మంచం పరుపు, డ్రెస్సింగ్ టేబుల్, అల్మారితో పాటు ఈ సోఫా కూడా ఉందన్నమాట. ఈ సోఫా వచ్చేసి మనకు 3-1-1 సోఫా అండి ఇది. అయితే దీంట్లో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వుడ్ వచ్చేసి మనకు తుమ్మ చెక్కది అనమాట. ఇది తుమ్మ వుడ్ లో తయారవుతుంది అనమాట ఈ సోఫా. ఈ సోఫా వచ్చేసి మనకు లైఫ్, దీని లైఫ్ మనకు మినిమం 5 to 10 years ఈజీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని తీసుకున్న కాంబో ఏదైతే ఉందో దాంట్లో ఈ చిన్నపాటి ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఈ సోఫా ఉంటుందన్నమాట. సో ఈ సోఫా మీకు నచ్చిందని అనుకుంటాను. ఇలాంటి సోఫాలో మీకు కలర్స్ ఎన్ని కావాలన్నా ఉన్నాయన్నమాట. Okay friends.
అయితే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ కాంబో. ఈ కాంబో వచ్చేసి జస్ట్ మనకు 39,000 లో ఈ కాంబో వస్తుంది అనమాట. అయితే ఇలాంటి కాంబోస్ మీకు కావాలనుకుంటే వెంటనే విజిట్ చేయండి జేపీ ఫర్నిచర్. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. ఈ కాంబో వచ్చేసి మీకోసమే, వెంటనే త్వరపడండి. అయితే దీని అడ్రస్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ లో హాయ్ అని పెట్టు, లేకుంటే గూగుల్లో జేపీ ఫర్నిచర్ అని కొట్టు. ఓకే, మరి ఉంటాం అలా.